రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం సుదర్శన్ కంపెనీ వాళ్ళది ఎగ్జిక్యూటివ్ అనే మందు గురించి తెలుసుకుందామండి. ఈ ఎగ్జిక్యూటివ్ అనే మందును సుదర్శన్ కంపెనీ వాళ్ళు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి. అంటే ఇది కొత్తగా మార్కెట్లోకి వచ్చి రెండు నెలలే అవుతుందండి. అయితే ఈ మందు ఈ మందు గురించి నేను ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, రైతు సోదరులకు చాలామందికి సుపరిచితమైనటువంటి రీజెంట్ అంటే ఫిప్రోనిల్, అబాసిన్ అంటే అబామెక్టిన్, తర్వాత టోల్ఫెన్ పైరాయిడ్ అంటే కీఫన్, ఈ మూడు మందులు మీకు సుపరిచితమే అండి. మిరప పంటలో లేదా పత్తి పంటలో మీరు విరివిగానే ఉపయోగించే ఉంటారు. అయితే సుదర్శన్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే, ఈ మూడు మందులు మనం మార్కెట్లో విడివిడిగా కొనాలంటే సపోజ్ ఒక ఎకరం డోస్ అనుకోండి, మనకు మొక్కలు చిన్న దశలో ఉంటే వంద ఎంఎల్ అబాసిన్ కానీ, లేదా పావు లీటరు రీజెంట్ కానీ అంటే ఫిప్రోనిల్ కానీ, లేదా పావు లీటరు టోల్ఫెన్ పైరాయిడ్ అంటే కీఫన్ కానీ, ఈ మూడు మందులు కలిపి మనం కొని వాటిని కలిపి పిచికారీ చేస్తే ఎంత ధర అవుతుందో ఆలోచించండి. అయితే మనకు వీళ్ళు సుదర్శన్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే, రైతులకు తక్కువ ధరలో తర్వాత ఎక్కువ పర్సంటేజ్ తోటి ఈ మూడు రసాయన మిశ్రమాలను కలిపి మనకు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఆ మూడు రసాయన మిశ్రమాలు ఎంతెంత పర్సంటేజ్ ఉంటాయంటే, ఫిప్రోనిలు ఏడు శాతం అండి, అబామెక్టిన్ అంటే అబాసిన్ ఒకటి పాయింట్ రెండు ఐదు శాతము, టోల్ఫెన్ పైరాడ్ అంటే కీఫన్ పదిహేను శాతము మనకు ఇవ్వడం జరిగిందండి. ఈ మందు వచ్చేసి మనం రెండు వందల యాభై ఎంఎల్ని పత్తి పంట లేదా మిరప పంటలో నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేయాల్సి ఉంటుంది. మొక్కలు కనుక అంటే ఇప్పుడు సపోజ్ మనం మొక్క మిరప మొక్కలు ముప్పై నుంచి నలభై రోజులు లేదా యాభై రోజుల వరకు ఉన్నట్లయితే మనకు నూట ఇరవై ఐదు ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అదే మొక్కలు కనుక అరవై డెబ్బై లేదా అంతకు పైబడి వయసు ఉన్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ మనం నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అదే పత్తి పంటలో అయితే మనకు ముప్పై రోజులు లేదా నలభై రోజుల పైబడి ఉన్నట్లయితే పైరు ఇది రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు మందులు కలిసి ఉండడం వల్ల ఏమేం జరుగుతాయి అనేది రైతులకు తెలుసు, అయినా కానీ మళ్ళోసారి నేను చెప్తా అండి. ఈ ఫిప్రోనిల్ అనేది మనకు ఎక్కువగా తామర పురుగులు తర్వాత పేనుబంక మీద పనిచేస్తూ ఉంటుంది. తర్వాత అబాసిన్ అంటే అబామెక్టిన్ అనేది ఎర్రనల్లి మరియు పసుపు నల్లి వాటికి సమర్థవంతంగా పనిచేస్తుంది. టోల్ఫెన్ పైరాయిడ్ అనేది కూడా మనకు మిరప పంటలో నల్ల తామర పురుగు ఆశించినప్పుడు ఈ కీఫన్ అనే మందును చాలాసార్లు పిచికారీ చేయడం జరిగింది కదండి. ఈ ఎగ్జిక్యూటివ్ అనే మందు మనకు పంటల్లో ఏ ఏ రకమైనటువంటి దోమల్ని తర్వాత పురుగుల్ని నివారిస్తుంది అనేది తెలుసుకుందామండి. ఇది వచ్చేసి మనకు తామర పురుగుల్ని, తర్వాత పేనుబంక, తర్వాత పచ్చదోమ, తెల్లదోమ ఇలాంటి వాటిని నిర్మూలించడంతో పాటుగా ఇందులో ఫిప్రోనిలు ఉండడం వల్ల మనకు మిరప పంటలో కనుక ఉపయోగించినట్లయితే ఈ చెద పురుగులు అనేవి ఉంటాయి కదండి, చెద పురుగులు అనేవి కూడా మనకు చనిపోవడానికి ఆస్కారం ఉంది. తర్వాత సన్నని పచ్చ పురుగులు ఏమన్నా ఏదన్నా పంట మీద ఉన్నాయనుకోండి, సన్నయ్య అండి, పెద్దవి కాదు, సన్నటి పచ్చ పురుగులు ఏమన్నా ఉంటే వాటిని నివారించడానికి ఇది ఉపయోగపడుతుందండి. కాబట్టి రైతు సోదరులు తమ యొక్క పత్తి లేదా మిరప పంటలో లేదా బెండ బెండకు కూడా ఇది రికమెండ్ చేశారండి. కాబట్టి ఆ పంటల్లో ఉపయోగించుకొని పంటల్లో ఆశించ ఆశించేటువంటి తామర పురుగులు, పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, చెద పురుగులు, తర్వాత ఏమన్నా పచ్చటి సన్నటి పురుగులు ఉంటే వాటిని నిర్మూలించడానికి ఈ మందు సమర్థవంతంగా ఉపయోగపడుతుందండి.